నమస్తే, welcome to UTV. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జయప్రద గారు ఉన్నారు. మరి మేడంతో మాట్లాడి మనలో ఎంతో మందికి చాలా డౌట్స్ ఉంటాయి, అవన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం, ఇప్పుడు జరుగుతున్న వీడియోస్లో చాలా మనం సబ్జెక్టులు చూస్తూ ఉన్నాము. Leviathan అనే ఒక పెద్ద ఫిష్ సముద్రంలో ఉంది. మనుషులు ఎవ్వరు పుట్టకముందు ఒక ఆడ ఒక మగ లెవైథిన్స్ ఉన్నాయి. ఒకటి దేవుడు చంపేశారు. ఉన్న ఒక మగ Leviathan కూడా మొత్తం ప్రపంచం అంతా అంతమయ్యే టైంలో తను వస్తుంది, తను కనిపిస్తే అంతమైపోతుంది అని. ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్న వీడియో Leviathan బయటకు వచ్చింది, అందుకే ఈ సునామీలు భూకంపాలు అని మాట్లాడుతున్నారు. అసలు ఇది నిజమేనా? అంటే మన హిందూ సాంప్రదాయంలో ఏమున్నా ముందే తెలిసిపోతూ ఉంటాయి కదా. మరి ఈ Leviathan టాపిక్ ఇప్పటివరకు ఎక్కడైతే నేను వినలేదు.
అంటే మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే అమ్మా, మన హిందూ సాంప్రదాయాలు అన్నీ తెలుస్తాయి, చదివితే తెలుస్తుంది కదా. వేదాల్లో పుస్తకాలు చదివితే తెలుస్తుంది. అయితే మీరు అడిగిన సబ్జెక్ట్ ఏదైతే ఉందో, కోటాది కోట జీవరాశులు ఈ సృష్టించిన భగవంతుడు సృష్టించాడు. అన్ని జీవరాశుల్లో ఒక రాశి అది కూడా. అయితే వాటికి కొన్ని ఉండొచ్చు ఎనర్జీస్. అంటే ఏంటంటే మనం అనుకోవచ్చు కొన్ని అనకుండా ఉంది, అది మనుషులు మింగేయగలదు. మనుషులు మింగి అది అరిగించుకున్నదంటే అరిగించుకోదు, అది వెళ్ళి ఏ చెట్టుకో చుట్టుకుంటే కానీ మనిషి అందులో ముక్కు ముక్కలు అవ్వడు. అంతవరకు దానికి ఇచ్చాడు. ఒక సింహం ఉంది, తింటే మనిషి చనిపోతాం, అది పంజాతో కొడితే చనిపోతాం. ఇలాగా వాటి వాటి కేటగిరీస్లో వాళ్ళని అలా ఉన్నప్పుడు ఇలాంటి ఫిష్ లాంటిది పెద్ద పాము లాంటి మీరు చెప్పింది అవి కూడా సముద్రంలో ఉంటాయి, ఉండి ఉంటాయి కదా సముద్రంలో, చాలా పెద్ద పెద్ద ఉంటాయి. అది బయటకు వస్తే అది అంతం అయిపోతుందని మాత్రం కాదు. ఇప్పుడు మనకేంటంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇన్ని యుగాల్లో ఎన్నెన్ని లక్షల సంవత్సరాలు మనుషులు భూమి మీద ఉంటారు, ఏమేమి జరుగుతాయి అనేది మనకు వేదంలో రాసున్నాయి. ఇది ఖచ్చితంగా. సో వేదంలో ఏవైతే ఉందో అవి ఖచ్చితంగా జరుగుతాయి. సో కలియుగం అంతం అనేది 4,00,032 సంవత్సరాలు రాశారు.
ఓకే.
సో మనం మొదటి పాదంలో మొదటి ఇంకా లక్షల్లో కూడా రాలేదు, మనం ఇంకా వేలలోనే ఉన్నాం కదా. ఇంకా 2000 సంవత్సరం, ఇది 25వ సంవత్సరం. అంటే ఇంకెన్ని సంవత్సరాలు, ఎన్ని లక్షలు, మనం 4,00,032 సంవత్సరాలు కలియుగం మొత్తం.
కలియుగం మొత్తం.
ఈ 4,00,032 సంవత్సరాల్లో మనం ఎన్ని సంవత్సరాలు అయింది? 2000 సంవత్సరాలు. అంతకుమించి ముందుకెళ్ళలేదు. ఎక్కడ అంతమైపోతుంది? అంతం అనేది లేదు ఇక్కడ. కాకపోతే ఏంటంటే మనుషుల్లో ఇది కలియుగం కనుక కొత్త కొత్తవి సృష్టిస్తూ ఉంటారు. అయితే ఏంటి అంటే కలి అనేది ఏంటంటే పాపము. ఈ కలి అనే పేరు అర్థం ఏంటంటే అది పాపము. సో పాపము ఎవరెవరు ఎంత చేస్తారో అంత వాళ్ళ కర్మని రాసుకుంటూ ఉంటారని. సో కృతయుగంలో మనకి మనుషులు, దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు అందరూ కూడా సహజంగా వెళుతూ వస్తూ ఉండేవాళ్ళు. అంటే ఏ లోకానికైనా ఎవరైనా యాక్సెస్ అనమాట. అటు మనం వెళ్ళడానికి కొన్ని యాక్సెస్ ఉంటాయి, కొన్ని యాక్సెస్ ఉండవు మనకి. అలాగా పై లోకానికి సువర్లోకం, భూలోకం అని చెప్పి మన కింద పాతాళ లోకాలు, 14 లోకాలు ఏవైతే ఉన్నాయో అన్ని లోకాలకి వెళ్ళే అవకాశాలు అందరికీ ఉండేవి.
తర్వాత తర్వాత వచ్చేసి త్రేతాయుగం వచ్చినప్పటికీ అండ్ కొన్ని లోకాలకి రాకుండా ఆపేశారు.
ఓకే.
తర్వాత వచ్చింది ద్వాపరయుగం.
హ్మ్.
ద్వాపరయుగం వచ్చిన తర్వాత అసలు ఏ లోకానికి వెళ్ళడానికి లేదు, భూలోకం తప్ప.
హ్మ్.
ఏ లోకానికి వెళ్ళాలంటే ఏదైనా మంత్రశక్తి ఉండి మంత్రం సంపాదించుకొని ఆ దేవత యొక్క పర్మిషన్ తీసుకుంటే ఆ లోకానికి వెళ్ళాలి.
హుహుహు.
మనం చాలా పాత సినిమాల్లో చూస్తే ఈ గులేబీ వాళ్ళ కథ అని చెప్పి ఎన్టీ రామారావు సినిమాల్లో కొన్ని కథలు ఉంటాయి.
హ్మ్.
ఒక్కొక్క మంత్రం చదువుతుంటే ఒక్కొక్క ద్వారం ఓపెన్ అవుతుంటుంది, వెళుతూ ఉంటారు. ఇవన్నీ ద్వాపర యుగంలో జరిగినవి.
హ్మ్.
దాన్ని మన వాళ్ళు సినిమాల్లో తీసి చూపించారు.
హ్మ్.
కలియుగం వచ్చినప్పటికీ ఎవరికి ఎక్కడికి వెళ్ళడానికి లేదు.
హ్మ్.
సో కలియుగం అంటే ఏంటి అంటే, కలి ఎలాంటివి సృష్టించాడంటే మనుషుల్ని పాపం చేయడానికి ఎన్ని మార్గాలను చూపిస్తాడు, మంచి చేయడానికి ఒక్క మార్గం చూపించడు.
హ్మ్. హ్మ్.
మంచి కావాలి అంటే మనమే వెతకాలి, అది మనలోనే ఉండాలంటే మన సంస్కారం, మన హిందూ ధర్మం ఏదైతే నేర్పిస్తుందో చిన్నప్పటి నుంచి దైవారాధన, తల్లిదండ్రులు మనం చెప్పిన మాట వినడము, వాళ్ళు చెప్పినట్టుగా ఉండడము, ఏది చేస్తే పరస్త్రీని చూడకూడదు, అలాంటి వ్యామోహం పెంచుకోకూడదు, పరపురుషుని చూడకూడదు, వ్యామోహాలు పెంచుకోకూడదు వాళ్ళ మీద అని ఏవైతే చెప్పారో దాన్ని ఫాలో చేయగలిగితే అప్పుడు మనకి మనం మన సద్ధర్మంలో నడిచినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది చేయని కలి ఎప్పుడు కూడా మన దాని దగ్గర ఉన్నదానికంటే పక్క వాళ్ళ దగ్గర ఉన్నది ఏడుస్తూ ఉంటాం చూసి బాగుందని.
హ్మ్. అవును.
అది మనకు పుట్టించాడు.
హ్మ్.
ఆకలి పుట్టించాడు. ఎటువంటి ఆకలి పుట్టించాడు అంటే వాళ్ళందరికంటే మనం కూడా బ్రహ్మాండంగా ఉండాలని ఒక ఆకలి పుట్టించాడు.
హ్మ్.
స్వార్థమైన ఆకలిని పుట్టించాడు. ఆ స్వార్థం ఎలా ఎటువంటిదంటే నువ్వేమైనా నాశనం అయిపోతారు వాళ్ళు, కానీ నా పని అయిపోవాలి, అలాంటి స్వార్థం పుట్టింది మనుషుల్లో.
హ్మ్. అవును.
సో ఇలాగా పెరుగుతూ వచ్చింది. సో మనము చిన్నప్పుడు, మీ తాతగారు మా తాతగారు చిన్నప్పుడు అయితే అంత స్వార్థాలు లేవు.
హ్మ్.
ఒక బంధము, ఒక మానవత్వము, ఒక వాల్యూస్ అన్నీ ఉండేవి.
ఇన్నోసెంట్‌గా ఉంటారందరూ.
చక్కగా ఒక కుటుంబం అంతా కలిపి ఒక్కరు సంపాదించేవాళ్ళు, 20 మంది తినేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేమిటంటే వాళ్ళే సంపాదిస్తే మిగతా వాళ్ళు సంపాదించడం అని అడిగేవాళ్ళు కాదు, ప్రశ్నించేవాళ్ళు కాదు.
అవును. హ్మ్.
ఇవాళ ఎటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు సంపాదించాల్సింది.
అవును.
పొరపాటున ఎవరైనా ఇంట్లో ఉంటే వీడు దున్నపోతులో తిని ఇంట్లో ఉంటుంటాడు పడి అని చెప్పి అంటుంటారు.
హ్మ్.
ఎందుకు ఆ మాట అంటున్నారంటే బంధం, ప్రేమ విలువ తగ్గిపోయింది.
హ్మ్.
సొంత అన్నదమ్ములైనా ఇంట్లో ఉండేయట్లేదు, సొంత అక్క చెల్లెలైనా ఇంట్లో ఉండేయట్లేదు, తల్లిదండ్రులు ఉండేయట్లేదు ఇంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేస్ట్ తల్లిదండ్రికి అన్నం పెట్టడం వేస్ట్ అని చెప్పేసి తీసుకెళ్ళి అనాథాశ్రమం పడేస్తున్నాం.
అవును.
ఇంత పాపం పెరుగుతుంటే ఏదో ఫిష్ వచ్చి మనం మింగేయడం ఏంటి, మనమే హీనమైపోతున్నాం రోజు రోజుకి.
హ్మ్. హ్మ్.
ఎంత హీనంగా అయిపోయామంటే టైం లేదని చెప్పి అందరినీ పక్కన పెట్టేసి పిల్లల్ని కూడా పని వాళ్ళకి అప్పచెప్పి మనం పరిగెడుతున్నాం.
హ్మ్.
అసలు ఎవరి కోసం పరిగెడుతున్నాము, ఎందుకు సంపాదిస్తున్నాము, ఎక్కడ పెడుతున్నాము, అసలు పిల్లల్ని ఏం చేస్తున్నాం అని ఆలోచిస్తున్నావా? ఆలోచించట్లేదు. ఇవన్నీ వదిలేసి ఇంకా ఆ ఫిష్ వచ్చి మనం ఏం చేస్తాను కాదు, మనమే రోజుకి రోజుకి దిగజారిపోతున్నాం.
హ్మ్.
మనం దిగజారకుండా మన వాల్యూస్, మన పెద్దవాళ్ళు నేర్పించిన వాల్యూస్ ఏవైతే ఉన్నాయో అన్నీ పాటించమని కొన్ని పాటించాలి.
హ్మ్.
అన్నీ పాటించడం ఇవాళ కుదరట్లేదు. ఎందుకంటే ఒకప్పుడు ఆర్థిక మాన్యం ఒకరు సంపాదిస్తే అందరు తినడానికి సరిపోయేది.
అవును.
ఇవాళ ఆర్థిక మాన్యం పరిస్థితి అలా లేదు.
అవును.
కనీసం 4-5 సంపాదిస్తే కానీ ఇల్లు మెయింటైన్ అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
అందుకని అలాగని మొత్తం మన వాల్యూస్ వదిలేయకూడదు.
హ్మ్.
మన వాల్యూస్ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒక దేవుడికి నమస్కారం చేయడం, పెద్దవాళ్ళు ఉంటే వెళ్ళొస్తాం అని చెప్పి రావడం, భార్యాభర్తలు ఇద్దరు ఒకరికొకరు ఆల్ the best అండి, మీరు క్షేమంగా లాభంగా రండి అని ఈవిడ కానీ ఆయన కానీ జాగ్రత్తగా వెళ్ళరా అని చెప్పేసి నేను చెప్పుకోవడం కానీ, అట్లీస్ట్ ఒక 5 minutes మాట్లాడుకొని వెళ్ళి వస్తే వీళ్ళకి అన్ని పనులు జరుగుతాయి, ఏ అంతం అవదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది మెయింటైన్ చేయడానికి కష్టమైపోతుంది.
అవును.
పక్క వాళ్ళతో స్నేహితులతో ఇంత ఫ్రెండ్లీగా మాట్లాడే మనము భార్యాభర్తలు ఇద్దరు ఫేస్ ఫేస్ చూసుకుని మాట్లాడుకోరు.
హ్మ్. బిజీ అయిపోయారంతా.
బిజీ కాదు, ఒకరికొకరు ఈగో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే బాస్ మాట్లాడిపోతే బాస్కి నమస్కారం చేస్తాం కదా మనం, వెళ్ళి చచ్చినట్టు గుడ్ మార్నింగ్ చెప్తాం కదా, మన మొహం చూసినా చూడకపోయినా రోజు గుడ్ మార్నింగ్ అని బాస్ చెప్తాం కదా.
అవును. తప్పదు. హ్మ్. హ్మ్.
అదే ఒక హస్బెండ్ మన ఏదైనా తేడా వస్తే 1 వీక్ మాట్లాడరు ఆడవాళ్ళు. అలాగే మగవాళ్ళు అలాగే చేస్తారు ఆడవాళ్ళ మీద.
హ్మ్.
సో ఎవరికి వాళ్ళు నేను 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 గొప్ప నేను గొప్ప అనుకున్నప్పుడు మీరు అన్నట్టు ఆ ఫిషే కాదు, మనలో మనమే మింగేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అది అంతమయ్యేది.
ఓకే. సో, ఈ Leviathan అనే టాపిక్ అయితే మన హిస్టరీలో కానీ, పురాణాల్లో కానీ ఎక్కడా లేదు.
పురాణాల్లో జీవరాశులు ఉన్నాయి.
హ్మ్.
ఆ తర్వాత విషపు నాగులు ఉన్నాయని తెలుసు.
హుహుహు.
సముద్రంలో విషపు నాగులు ఉన్నాయని తెలుసు.
ఓకే.
విషం నాగులు అవి అంటే అవి చేపల్లాగా ఉండే పాములు, అవి చేపలు కాదు అసలు, అవి పాములు.
హ్మ్. హుహుహుహు. ఓకే. హ్మ్.
అయితే విష సర్పాలు అవన్నీ.
హ్మ్.
అయితే సర్పము అంటే నీళ్ళలో ఎందుకు ఉంటుంది బయటది? నాగలోకం మన కిందే ఉంది,
భూగర్భంలో ఉందనుకోవాలి. హ్మ్.
నాగలోకం.
హ్మ్.
సో అక్కడ సర్పాలు ఉంటాయి.
హ్మ్.
సో విష సర్పాలు, వాటి జోలికి మనం వెళ్ళంతకాలం అవి ఏమి చేయవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరైనా సరే మీ ఇంట్లో బలవంతంగా వచ్చి నైట్ టైం డోర్ తీసి కొడతారు, కొట్టరు మీరు?
కొడతా.
కొడతాం కదా, నైట్ టైం మనం చెప్పకుండా వస్తే దొంగని కొడతాం కదా.
హుహు. హ్మ్. హ్మ్.
అలాగే మనం లోపల లోపలికి పరిశోధనలు చెప్పి మనం లోపల లోపలికి వెళ్తూ ఉంటే, అంతర్గర్భం లోపలికి వెళ్తుంటే అవి వస్తాయి బయటికి, అవి వచ్చి ఏమైనా చేస్తాయి.
హ్మ్. ఓకే.
వాటిని మనం తీసుకురావడానికి మనం ప్రయత్నం చేయకూడదు, డిస్టర్బ్ చేయకూడదు అన్న, అస్సలు డిస్టర్బ్ చేయకుండా ఉంటే చాలు.
సో, నేచర్‌ని మనం డిస్టర్బ్ చేయకూడదు. హ్మ్. ఓకే.
వాటి లోపలికి వెళ్ళిపోయి సాధిద్దాము, అదేదో మనుషుల్లో ప్రేమను ఎలా పుట్టించాలి, మనుషులు మనుషులు ఎలా భావంగా ఉండాలని దీని మీద ఎవరు రీసెర్చ్ చేయట్లేదు అసలు.
అవును.
ఆకాశంలో ఏముందో రీసెర్చ్ చేస్తున్నారు, కింద నీళ్ళలో ఏముందో రీసెర్చ్ చేస్తున్నారు తప్ప ఒక మనిషి ఒక మనిషి ఎందుకు బాధపడుతున్నారు, అసలు ఒక మనిషి ఒక మనిషి ఎందుకు నవ్వుకుని మాట్లాడుకోలేకపోతున్నారు, అసలు ఎందుకు ఈ స్వార్థం పెరుగుతుందని ఎవరు ఆలోచించట్లేదు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ విషయాలు పక్కన పెట్టేసి మనకు అక్కర్లేని విషయాలన్నీ వెళ్తున్నారు లోపలికి.
హ్మ్.
దానివల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ జోలికి వెళ్తే వస్తాయి. అడవిలోకి వెళ్ళామనుకో, అడవిలో ఉన్న జంతువులు వాటి ప్రాణభయం కాపాడుకోవడానికి అవి ఏమైనా చేస్తాయి మనని.
హ్మ్.
అంతేగా మనకు మన మీద దాడి చేస్తా అంటే తప్పు కదా.
అవును.
మన ఒకటి ఏనుగులు ఏవో వచ్చేసాయి కేరళలో, మొత్తం ఏనుగులు బయటకు వచ్చేసాయి.
హ్మ్. హ్మ్.
మరి అడవులన్నీ కొట్టుపడేస్తుంటే అవి ఎక్కడ తింటాయి, ఎక్కడ బతుకుతాయి, మరి బయటకు వచ్చాయి,
హ్మ్. మానవులు చేసే తప్పులకి ఏదో ఒక సైంటిఫికల్ రీజన్‌ని చూపించేసి హ్మ్.
వస్తున్నాయి. సో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మనం పాపం చేయకుండా బతకగలగాలి.
హ్మ్.
ఒక మానవుడిగా పుట్టినందుకు మినిమం రెస్పాన్సిబిలిటీ ఏంటంటే తోటి వాళ్ళని బాధ పెట్టకుండా, మనం ఏ పాపం చేయకుండా, మన చేతితో ఏ పాపం పని చేయకుండా ఉంటే చాలా మంచిది అన్న నా ఉద్దేశం అయితే అది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఒకరు మనం చేసే పనిలో ఎప్పుడు కూడా నీతి న్యాయం కొంచెం చూసుకోవాలి, పని చేసుకోవాలి, అంతే.
హ్మ్. హ్మ్. సో, కలియుగంలో ధర్మాన్ని ఎక్కువ మీరు ఇందాక కాల్‌లో మాట్లాడుతున్నప్పుడు కూడా అన్నారు. ఎక్కువ ధర్మాన్ని పాటిస్తే లాస్ట్‌కి గెలిచేది ధర్మమే, ఎన్ని తప్పులు చేసినా కూడా ఎండ్ ఆఫ్ the day అని మాట్లాడారు. సో, ఇప్పుడు కలియుగం కాబట్టి ఇలాంటివన్నీ ఫేక్ న్యూస్ క్రియేట్ చేయకుండా మనం ఎంత కరెక్ట్‌గా ఉన్నాము, ఎంత మంచిగా ఉన్నాము అనేది మెయిన్ రీజన్ అని చెప్పి చాలా చక్కగా వివరించారు. Thank you so much ma'am.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.